ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి కలవరంతో ఉన్నావా, విశ్వాసం ఉంచుము. అది యోహాను సువార్త 14 అధ్యాయము 1వ వచనము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే, మీ హృదయం కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి. ఇక్కడ మనం చూసుకున్న నా యందు అనగా యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుడి అంటున్నారు. విశ్వసించువాడు కలవరపడడు. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనం లాస్ట్ వర్షన్లో, ఎవరైతే ప్రభు యందు విశ్వసిస్తారో వారు కలవరపడరు. అదేవిధంగా విశ్వాసం గురించి మనం చూసుకున్నట్లయితే విశ్వాసం అనేది కనిపించని వాటిని ఆశించడమే మరియు వాటిని నమ్మడము. ఇది దేవునిపై పూర్తి నమ్మకం వినడం ద్వారా వస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17 వచనంలో మరియు క్రియల ద్వారా వ్యక్తమవుతుంది. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17 వచనంలో. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే విశ్వాసం అనేది కనిపించని వాటిపై ఆశించడం. అదేవిధంగా కలవరంతో ఉన్నప్పుడు విశ్వాసం కోల్పోకుండా ఉండడానికి బైబిల్ ఇచ్చే గొప్ప ఆదరణ భయపడకుము, నమ్ము అని చెప్పడం. మార్కు సువార్త 5వ అధ్యాయము 36 వచనంలో యేసు భయపడకుము, విశ్వాసం మాత్రం ఉంచుము, do not fear, only believe అని సెలవిచ్చారు. కాబట్టి ఈ క్లిష్ట సమయంలో దేవునిపై నమ్మకం ఉంచి ప్రార్థన ద్వారా ఆయనను వేడుకుంటే అద్భుతమైన సహాయం మనకు వస్తుంది. అదేవిధంగా మనం కలవరపడకుండా దేవుని వాగ్దానాలపై నమ్మి ప్రశాంతంగా ఉండాలి. అవి దేవుని వాగ్దానాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నేను నీ దేవుడై ఉన్నాను, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయం చేసేదను. కాబట్టి మనం మొట్టమొదట ఏం చేస్తామంటే కలవరం వచ్చినప్పుడు మనం భయపడతా ఉంటాం, మనం దిగులు పడతా ఉంటాం. దేవుడు ఏమంటున్నాడంటే భయపడకు అంటున్నాడు, నేను నీకు తోడు అంటున్నాడు. మనకు దేవుడు తోడు ఉంటే ఇంకేమండి మనకు భయం? దేవుడు మనకు తోడుంటే మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. అదేవిధంగా మార్కు సువార్త 9:23లో యేసు నమ్మువానికి సమస్తం సాధ్యమని చెప్తున్నాడండి. మనం దేవుని మీద విశ్వాసం ఉంచాలి, నమ్మాలి. మన కలవరం, మన బాధలు, మన సమస్యలు, మన కష్టాలు ఏమీ చేయలేమండి. అదేవిధంగా యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనంలో మనం ఇంతకుముందు చదువుకున్నాము, దేవుని యందు విశ్వాసం ఉంచాలండి. ఎంత ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా మన విశ్వాసం తొలగకూడదు. అదేవిధంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 7 వచనాలు దేని గురించి చింతపడకుడి అంటున్నాడు. మనం చింతపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దేవుడు మనకు ఉన్నాడండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి అంటున్నాడు. కాబట్టి మనం కలవరపడాల్సిన అవసరం లేదండి. మనం కలవరపడకుండా దేవుని వాగ్దానాలను నమ్మి మనం విశ్వసించినట్లయితే మన జీవితంలో గొప్ప అద్భుతాలు దేవుడు చేస్తాడండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే రాజాకు నెబుకద్నెజరు చూసినట్లయితే మనము దానియేలు గ్రంథంలో ఒక అద్భుతమైన దేవుడు గొప్ప కార్యం చేసినట్లు చూస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళని రాజాజ్ఞ మీరితే వాళ్ళని ఎత్తుకోపోయి అగ్నిలో వేయబడినప్పుడు వాళ్ళు భయపడలేదండి. షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళు దేవుడు మనకు సహాయం చేస్తాడన్న విశ్వాసంతో ఉన్నారు. వాళ్ళని ఎంతో వేడిగల ఆ యొక్క అగ్నిగుండంలో వేయబడినప్పుడు వాళ్ళకి ఏమి ఎంటికి కూడా కాలేదండి. మనం చూసుకున్నట్లయితే దేవుడి మీద మనం విశ్వాసం అనేది పెట్టితే మనకి ఏం కాదండి. దేవుడి మీద మనకి విశ్వాసం పెడితే పరిస్థితులు కూడా తారుమారు అయిపోతాయి. పరిస్థితులు తారుమారు చేసే గొప్ప దేవుడు. అసాధ్యం అంటే ఏది లేదు. ఆయన సమస్తం సాధ్యమే. ఆయన మీద విశ్వసించిన వారిని, ఆయన మీద నమ్మకం ఉంచిన వారికి దేవుడు ఏదైనా చేయగలడు. ఒక ఉదాహరణ, ఒక సిస్టర్ ఉన్నారండి. ఆమె యాక్చువల్గా నర్సు. యాక్చువల్గా ఆమెకి వయసు దాదాపు 40 దాకా వచ్చేసాయండి. అయితే గవర్నమెంట్ జాబ్ వయసుకి యాక్చువల్గా 35 ఇయర్సే, కానీ ఆమెకి 40 ఇయర్స్ వచ్చేసింది. ఆ మాత్రం ప్రార్థన అయితే చేస్తూ ఉంది, దేవా నాకు ఒక గవర్నమెంట్ జాబ్ దయచేయండి. ఎక్కడైతే తెలంగాణ గవర్నమెంటు ఏజ్ అనేది 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేశారండి, 40 ఇయర్స్ చేశారు. ఆ సిస్టర్కి దేవుని మహాకృపను బట్టి గవర్నమెంట్ జాబ్ అయితే వచ్చేసిందండి. ఆ విశ్వాసం అనేది వదలలేదండి. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే, విశ్వాసం అనేది మనం దేవుడి మీద పెడితే దేవుడు శాసనాలు కూడా మార్చేసే దేవుడు అండి. ఎస్తేరు గ్రంథంలో మనం చూసుకున్నట్టయితే రాజు మనసునే మార్చేసింది, శాసనాన్నే మార్చేసింది ఉపవాస ప్రార్థన. కాబట్టి మనం దేవుడి మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే శాసనాలు కూడా మార్చేసే దేవుడు. ఆయనకు అసాధ్యం అంటే ఏదీ లేదు, ఆయన ఏదైనా చేయగలడు. మనం అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము 22 నుంచి 25 వచనాల్లో, ఆ దినములలో యేసుక్రీస్తు ప్రభు అద్దరికి పోవచ్చున్నాడు. ఆయన శిష్యులు ఆయన అద్దరికి పోతున్నారండి పడవలో. పడవలో పోతున్నప్పుడు ఒక పెద్ద తుఫాన్ వచ్చేస్తుందండి. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా ఆయన చాలా కష్టపడతాడండి. నైటు ఆయన సరిగా నిద్రపోడు, యాక్చువల్గా ఆయన ప్రార్థన చేస్తాడు, ఉదయకాలం దేవాలయానికి వెళ్ళి వాక్యం చెప్తాడు. ఆయన టైం వేస్ట్ చేయడండి. యేసుక్రీస్తు ప్రభు పడవలో పోతున్నప్పుడు పడవలో ఏం చేసేది లేదు కాబట్టి ఆయన పనుకొని నిద్రపోతున్నాడు. అప్పుడే పెద్ద తుఫాను వచ్చేస్తుందండి. పెద్ద తుఫాను వస్తే లూకా రాసిన సువార్త 8వ అధ్యాయం 22 నుంచి 25 వరకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన విశ్రాంతి తీసుకున్నప్పుడు పడవలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. శిష్యులైతే ఉన్నారండి. అప్పుడు పెద్ద తుఫాను తుఫాను వచ్చిందండి ఆ టైంలో. గాలి తుఫాను వస్తే అప్పుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా ప్రభువా మేము నశించిపోవచ్చును అన్నాన్ని లేకపోతే యేసుక్రీస్తు ప్రభు మీ విశ్వాసం ఎక్కడని వారితో అనెను. అప్పుడు వారు యేసుక్రీస్తు ప్రభు గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు అది నిమ్మలమైన. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే విశ్వాసం మనం చూసుకుంటున్నాము. విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. షద్రక్ మేషక్ అబేద్నెగో వారు కూడా వాళ్ళకు కూడా అగ్నిగుండంలో వేసినప్పుడు కూడా వాళ్ళకి ఏం కాలేదండి. దేవుడి మీద వాళ్ళ విశ్వాసం ఉంచారు. నలుగురు మనుషులుగా వాళ్ళకి అక్కడ కనబడినట్లు మనం చూస్తున్నాము. అంటే నాలుగో మనిషి అక్కడ దేవదూతలాగా వాళ్ళకి కాపాడినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మనం విశ్వసించినట్లు ఎడల దేవుడు ఏదో విధంగా సహాయం చేయగలడు. మన విశ్వాసం అనేది మనము విడిచిపెట్టకూడదు. గట్టిగా ఉడుం పట్లాగా దేవుడి మీద విశ్వాసం అనేది మనం పెట్టాలి. అదేవిధంగా యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో, అందుకు యేసు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆకలి కొనడు, నా యందు విశ్వసించువాడు ఎప్పుడు దప్పికొనడు. అంటే ఇక్కడ చూసినట్టయితే శారీరక ఆకలికి ఆహారము ఎలాగో జీవము ప్రసాదించే నిజమైన ఆహారము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన మీద నమ్మకం ఉంచేవారు ఆధ్యాత్మిక తృప్తి కలిగి ఉంటారని దీనికి అర్థం. కాబట్టి మనకు ఆత్మీయ ఆహారం కూడా యేసుక్రీస్తు ప్రభువే ఆత్మీయ ఆహారం. మనం ఎట్లా ఆహారం తీసుకుంటామో శరీరరీతిగా ఆత్మీయ ఆహారం కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడే మనకు ఆహారము, యేసుక్రీస్తు ప్రభువే మనకు జీవాహారము, ఆత్మీయంగా జీవాహారం ఆయనే. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే 1 పేతురు 2వ అధ్యాయం 6వ వచనంలో ఒక వచనం నేను చూస్తాను. ఇదిగో నేను సియోన్లో ఎన్నికైన విలువైన మూలరాయిని వేయుచున్నాను, ఆయన యందు విశ్వాసించువాడు ఏమాత్రం సిగ్గుపడడు అనే లేఖనము పత్రికలలో రాయబడి ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సియోన్లో మూలరాయి అనగా దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మూలరాయిగా ఇక్కడ మూలరాయిగా ఉన్నాడండి. అదేవిధంగా విలువైనది అంటే ఆ రాయ ఎన్నుకోబడినది, మళ్ళీ చాలా విలువైనది. మనం చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభువే ఆ విలువైన మూలరాయి. ఆయన ఏని విశ్వసించిన వారు ఎవరు కూడా సిగ్గుపడరండి. దానియేలు గ్రంథంలో చూసుకున్నట్టయితే దానియేలుని రాజు ఆజ్ఞ ఈగ బంట్రోతులు దానియేలును పట్టుకొని సింహం గుహలో పడవేసిరి. ఈయనకు కూడా చాలా సమస్యలు వచ్చాయండి, కలవరంతో ఉన్నాడు. ఆయన ప్రార్థన మాత్రం విడిచిపెట్టలేదు. ప్రార్థన పరులు దేవుడు ఎప్పుడూ కూడా విడిచిపెట్టాడండి. సింహం నోరును మూపించాడండి దేవుడు. సింహం గమ్మన నోరు మూసుకొని కూర్చోంది, కానీ ఒక్క అడుగు కూడా దానియేలు ముట్టలేదండి. ఎందుకని ముట్టలేదు? దానియేలు ప్రార్థనపరుడు, నీతిపరుడు, దేవుని యందు భయభక్తి కలిగిన వాడు. సింహము మనిషిని చూస్తే వదిలిపెడదండి, చంపేస్తుందండి అట్లాగే. అదేవిధంగా మనం ఈ మధ్యన జరిగింది, తిరుపతిలో ఒక అతను జూ పార్క్లో ఒక అతను ఎంటర్ అయ్యాడండి. జూ పార్క్లో ఉన్న సింహము పులి అతన్ని వెంటాడి చంపేసింది. ఇక్కడ మనం ఏం అర్థమవుతుంది? సింహం అనేది మనిషి కనబడితే వదిలిపెడదండి, పులి అయినా కానీ. ఇక్కడ దానియేలు మాత్రం ఎందుకు విడిచిపెట్టిందంటే దేవుడు దాని నోరుని మూపించాడు. ఆయన విశ్వసించాడు, ఆయనకి ఏం కాదన్నాడు, ఆయనకి ఏం కాలేదు. కాబట్టి మనం దేవుని విశ్వసించిన ఎడల దేవుడు మన జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యం చేస్తాడు. దేవుడి వాక్యం దీవించను గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. కలవర పడవద్దన్నారు ప్రభా, మేము కలవర పడకుండా మీ మీద విశ్వాసం ఉంచే కృపను దయచేయండి. ఎవరైతే వింటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించమని ప్రభుని యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.